హాయ్ అండి అందరికీ, welcome back to my channel Komalatailoringandvlogs. So ఇవాళ మనము నార్మల్ బ్లౌజ్తో పార్ట్ నెక్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దామండి. సో మన దగ్గర మెజర్మెంట్కి అయితే నార్మల్ బ్లౌజే ఉంది. ఇప్పుడు నేను దీన్ని పార్ట్ నెక్గా కట్ చేస్తున్నానండి. సో మొదట నడుము కొలతనైతే చెక్ చేసుకోవాలి. నడుము కొలత వచ్చేసి నాకు 29 ఇంచీలు వచ్చిందండి. 29 ఇంచీల్ని మనం 4 భాగాలుగా చేసుకున్నట్టయితే 7.25 ఇంచీలు అంటే 7.25 ఇంచు వస్తుంది. 7.25 ఇంచీకి మొదట ఒక మార్క్ చేసుకోవాలి. బ్యాక్ టక్ కోసము ఇంకొక మార్కింగ్ వేసుకుంటున్నాను 1 ఇంచ్కి. మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే 2 ఇంచీలకి మార్క్ చేసుకున్నాను. సో ఇవి నడుము కొలతలు మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవును మనం చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచీలు వచ్చిందండి. 1 ఇంచి కుట్లలే కలిపేసి నేను 15 ఇంచీలకైతే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఈ విధంగా 15 ఇంచీలకి మార్కింగ్ వేసుకున్న తర్వాత స్కేల్ సహాయంతో వేసిన మార్కింగ్ వెంబడి ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. సో ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నెక్కు షోల్డర్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది పాట్ నెక్ బ్లౌజ్ కాబట్టి చిన్న సైజ్ బ్లౌజ్ అయినప్పటికీ ఎవరికైనా కూడా 6 ఇంచీలు అనేది తీసుకోవాలండి. సో నేను 6 ఇంచీలకు ఒక మార్క్ చేసుకొని అదేవిధంగా కింద కూడా 6 ఇంచీలకు ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు చంక డౌన్ తీసుకోవాలి. చంక డౌన్ కూడా నేను 6 ఇంచెస్కి అయితే పెడుతున్నానండి. 6 ఇంచెస్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో స్కేల్ సహాయంతో ఒక లైన్ అయితే స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు ఫస్ట్ దీనిలో చంక లోతు తీసుకోవాలండి. 1.25 ఇంచికి చంక లోతు తీసుకున్న తర్వాత నేను ఆర్మ్ రౌండ్ స్కేల్ సహాయంతో ఈ విధంగా మార్కింగ్ని అయితే వేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నాకు 4.25 ఇంచు వచ్చింది. నేను హాఫ్ ఇంచి కుట్లలేకి యాడ్ చేసేసి 4.75 ఇంచికి అయితే మార్క్ చేసుకున్నాను. అలాగే నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచీలండి. ఎందుకంటే పైన మనం నెక్ కోసం 3 ఇంచీలు తీసుకున్నాం, ఇక్కడ నెక్ వెడల్పు కూడా 3 ఇంచులే తీసుకున్నామండి, సరిపోతుంది. ఇది పార్ట్ నెక్ కాబట్టి. సో తీసుకున్న తర్వాత పైన నుంచి కిందకు 3 ఇంచులకైతే ఒక మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ ఇంచికి కూడా ఒక మార్క్ చేసేసి స్కేల్ సహాయంతో ఒక బాక్స్ లాగా మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు పైన తీసుకున్న 3 ఇంచీలో నుంచి నెక్ రౌండ్ షేప్గా ఈ విధంగా స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటున్నాను. కింద నుంచి పార్ట్ నెక్ లాగా ఈ ఆర్మ్ రౌండ్ స్కేల్ సహాయంతోనే నేను నీట్గా మార్కింగ్ అయితే వేసుకుంటున్నానండి. సో ఇప్పుడు నేను చెస్ట్ లూజ్ని అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. నడుము లూజుకి 1 ఇంచి యాడ్ చేసేసి చెస్ట్ లూజ్ని అయితే మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే 2 ఇంచులకి మార్క్ వేసుకుంటున్నాను. సో నేను ఇందాక వేసిన మార్కరు లైట్ కలర్ ఉండడం వల్ల మీకు కనిపించలేదు అని చెప్పేసి నేను కనిపించేటట్టు మరోసారి అయితే మార్కింగ్స్ వేస్తున్నానండి. ఇంకొకసారి చూడండి. సో ఈ విధంగా అన్నీ కూడా వీడియోలో కనిపించలేదండి, నేను లైట్ కలర్ అవడం వల్ల. సో నేను చూసుకోలేదు, అందుకే తర్వాత చెక్ చేసుకొని మరొకసారి అనేది మార్కింగ్స్ వేసి చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే కనిపిస్తున్నాయి కదండి, చూడండి ఈ విధంగా పాట్ నెక్ అనేది చూడండి. మనం ఆర్మ్ రౌండ్ స్కేల్ సహాయంతో ఈ విధంగా నీట్గా పాట్ నెక్ అనేది డ్రా చేసేసుకోవాలి. సో ఇప్పుడు నెక్ జారిపోకుండా జస్ట్ నెక్ వైపున ఒక పావించి లోపలికి అనేది మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ టక్ కోసము మనం తీసుకున్న లూజ్లో నుంచి టేప్కి సగానికి ఫోల్డ్ చేస్తే సో బ్యాక్ టక్ అనేది వస్తుందండి. అది నేను హైట్ వచ్చేసి 4 ఇంచెస్కి అయితే మార్క్ చేసి 1 ఇంచుని ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాను. సో ఇవి బ్యాక్ నెక్ కొలతలండి. ఈ విధంగా బ్యాక్ నెక్ కొలతలు మనం చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మనము ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్ మ్యాచ్ అయ్యిందా లేదా చెక్ చేసుకోవాలండి కంపల్సరీగా. చూస్తున్నారు కదా, సో ఈ విధంగా చెక్ చేస్తున్నానండి. నాకు 7.5 ఇంచీలు వచ్చింది, మ్యాచ్ అయింది. కానీ వాళ్ళు 7.75, అది చంక కొంచెం టైట్ ఉందన్నారు. సో కొంచెం పెంచుకోవాలంటే నాకు ఇంకొక పావించి ఎక్స్ట్రా పడుతుందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, చెస్ట్ లూజ్ని అయితే మ్యాచ్ చేస్తున్నానండి. ఉక్సులు పట్టి దగ్గర నుంచి అక్కడికి మ్యాచ్ చేసినప్పుడు ఒక 1/4 ఇంచి అనేది మనకి ఎక్స్ట్రా వచ్చింది. సో ఎక్స్ట్రా వచ్చిన ప్రకారం మనం మార్కింగ్ అయితే వేసేసుకున్నామంటే మనకు ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఇప్పుడు చూస్తున్నారు చూడండి, నేను మళ్ళీ ఇంకొకసారి ఆర్మ్ లూజ్ చెక్ చేశాను, ఇప్పుడు ఎగ్జాక్ట్గా సరిపోయిందండి నాకు. ఈ విధంగా ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్ అనేది మ్యాచ్ అయ్యిందంటే కనుక మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చూసుకునే అవసరం ఉండదండి. ఇంకా కరెక్ట్గా పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైనా కానీ బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు అదొక్కటి మీరు బాగా గుర్తు పెట్టుకున్నారు అంటే ఏ బ్లౌజ్ అయినా కానీ సరే అండి, ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్తో మ్యాచ్ చేసాము అంటే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. సో ఈ విధంగా అయితే నేను బ్యాక్ పార్ట్ని కటింగ్ అయితే చేసేసుకున్నాను. నెక్కులు అయితే కట్ చేయలేదండి, ఎందుకంటే ఇది పార్ట్ నెక్ కదా, నేను తర్వాత కట్ చేసుకుంటాను. సో మొదట అయితే దీనితోనే సహాయంతో ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకోవాలండి. ఫ్రంట్ అయితే క్రాస్ కటింగు. సో ఈ విధంగా నేను పీస్ను ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో చూసి క్రాస్గా అయితే పెట్టేసి మొదట ఫస్ట్ ఒక మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ ఎట్లా ఉంటే అట్లాగా ఫస్ట్ మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నానండి. ఫ్రంట్ నెక్ మనకు తక్కువే ఉంటుంది కాబట్టి నెక్ ఒకటి మార్క్ చేసుకోకూడదు, తగ్గించి మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి. సో ఈ విధంగా నేను మార్కింగ్ చేసేసి దీన్ని అయితే పక్కకు తీసేస్తున్నాను. ఇది పార్ట్ నెక్కు ముందర మనం నెక్ కోసం ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి ఫ్రంట్ నెక్ హాఫ్ ఇంచు తగ్గించుకోవాల్సి వస్తుంది. సో అందుకని నేను 6.5 ఇంచుకి మార్క్ చేసుకొని ముందు భాగంలో 3 ఇంచీలు కూడా లో మార్క్ చేసుకొని ఈ విధంగా స్కేల్ సహాయంతో ఒక లైన్ డ్రా చేసుకొని ఫ్రంట్ నెక్కునైతే మార్కింగ్ చేసుకుంటున్నానండి.
సో ఈ విధంగా ఫ్రంట్ నెక్కి అయితే డబ్బా షేప్ లాగా గీసేసుకున్నాను. ఇప్పుడు మొదట మనము క్రాస్ బెల్ట్ కోసం ముందర వేసే టక్స్ కోసం అయితే మార్క్ చేసుకోవాలి. మొదట స్కేల్ సహాయంతో 2 ఇంచులకు ఒక మార్కింగ్ వేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ముందర సో 1 ఇంచి పైకి తీసుకోవాలండి. చివర్లో వచ్చి హాఫ్ ఇంచుకి ఒక మార్క్ చేసుకొని మిడిల్లో మరీ హాఫ్ ఇంచుకి డౌన్ చేసి స్కేల్ సహాయంతో ఈ విధంగా మార్క్ చేసుకొని మనం ఇక్కడ అనేది ఫ్రంట్ డాట్ వేయాలండి. సో ముందర నుంచి 2.5 ఇంచీలకి ఒక మార్క్ చేసి నేను ఫ్రంట్ డాట్ అయితే 2.25 ఇంచి వేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేసుకొని స్కేల్ సహాయంతో ఈ లైన్ అన్నిటినీ కూడా నీట్గా కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఫ్రంట్ డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచీలకండి. సో ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. సో ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి దగ్గర నుంచి మనం వేసుకునే డాట్ పొడవు వచ్చేసి పైకి 2 ఇంచీలు, పొడవు వచ్చేసి 2.5 ఇంచీలకి అయితే మార్క్ చేసుకొని స్కేల్ సహాయంతో ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది మనకు పాదం మందం ఉంటే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి మూడో టక్కు కోసము చంకలో వేసే డాట్ కోసము దీనికి మెయిన్ డాట్కి ఎదురుగా అనేది 4 ఇంచీల పొడవుతో మనము ఇది వేసుకుంటే సరిపోతుంది. చంక లోతు వచ్చేసి హాఫ్ ఇంచికి ఒక మార్క్ చేసుకొని సో ఈ విధంగా అయితే చంక లోతు తీసుకోవాల్సి ఉంటుందండి. నేను చంక లోతుకు కూడా మార్కింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ రౌండ్ చేస్తున్నానండి. సో ఈ విధంగా ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మనం ఇందాక వేసుకున్నటువంటి దాంతోనే వేసుకోవాలి. ఇప్పుడు సైడ్ మనం పట్టీ కోసం ఇక్కడ ముందర మెయిన్ డాట్ కోసము వేసుకున్నాం కదా, సో కాబట్టి అదే ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేసుకొని మార్కింగ్ వేసిన వెంబడి నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. సో ఈ విధంగా నేను మార్కింగ్ ఏ విధంగా అయితే వేసానో అదే విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఈ విధంగా కటింగ్ అనేది చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్లో మార్పులు ఏమీ ఉండవండి. ఇది పాట్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనకు బ్యాక్ పార్ట్లోనే మార్పులు అనేది ఉంటాయి. కాకపోతే ఫ్రంట్ నెక్ అనేది మనము ఒక హాఫ్ ఇంచి పైకి పెట్టుకోవాలి. ఎందుకంటే ముందర మనము 3 ఇంచీల కోసం నెక్ కోసం 3 ఇంచీలు తీసుకున్నాం కాబట్టి సో నెక్ హాఫ్ ఇంచి పైకి పెట్టుకుంటే మనకు సరిపోతుందండి. ఎగ్జాక్ట్గా పాట్ నెక్ బ్లౌజ్ అనేది నీట్గా కూర్చునేస్తుంది. సో కాబట్టి ఈ విధంగా నేను అయిపోగానే ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఈ విధంగా అంటే పీస్ కట్టాలి కదండి చంక పీసు. సో ఆ విధంగా చంక పీస్ కట్టడం కోసం ఫస్ట్ అయితే నీట్గా ఎక్స్ట్రాస్ అన్నీ తీసేసి 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. అంటే 2 పీసులకే పీస్ కడితే సరిపోతుంది, కింద 2 అయితే సరిపోతాయి. ఈ విధంగా 4 మడతలు వేసుకున్న తర్వాత పొడవు అయితే చెక్ చేస్తున్నానండి. పొడవు 10 ఉంది. నేను 1 ఇంచి ఎక్స్ట్రా కలుపుకొనేసి 11 ఇంచీలకైతే ఫస్ట్ ఒక మార్కింగ్ చేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇంకొకసారి మనం ఏం చెక్ చేసుకోవాలి, చంక లూజ్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలండి. 7.5 ఉంది. వాళ్ళకి కొంచెం టైట్ ఉంది కాబట్టి ఒక కాలు ఇంచి పెంచాలి మనము, అంటే 7.75 ఇంచి ఉంది. సో ఇది 30 లోపే కాబట్టి నేను 3 ఇంచీలు అయితే డౌన్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మొదటి నుంచి 7.75కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా మిగిలిన 2 ఇంచీలు కుట్లలేకి, కింద వచ్చేసి హ్యాండ్ లూజ్ 6 ఇంచీలు ఉంది, కుట్లలేకి 2 ఇంచీలు కలిపి రెండింటినీ కలుపుతూ ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత మొదట 1.5 ఇంచుకి ఒక మార్క్ చేసుకొని సో కిందకి లైన్కి ఇందాక మనం వేసుకున్న లైన్కి ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. ఇప్పుడు నీట్గా పైన నుంచి షేప్ అనేది రౌండ్ ఇచ్చుకోవాలి. ఈ విధంగా కొంచెం రౌండ్ ఇచ్చుకోవడం వల్ల మనకు హ్యాండ్ అనేది ఉబ్బెత్తుగా రాకుండా నీట్గా రౌండ్గా అనేది నీట్గా వచ్చేస్తుందండి. సో ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్న వెంబడి మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇది హ్యాండ్ కటింగ్ అయితే మనకు వచ్చేసిందండి. పైన టక్స్ ఇచ్చుకోవాలి. ఈ రెండింటికి మనకు ఎక్స్ట్రా ఉన్నదైతే పీస్ అయితే కట్టేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసుకొని లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకొని మనం కటింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నేను డిజైన్ చూసుకొని డిజైన్ మనకు పైకి పడేటట్టు చెక్ చేసుకొని సో ఈ విధంగా అయితే లైనింగ్ పీసులను పెట్టేసుకొని మెయిన్ పీస్ని అయితే కట్ చేసుకోవాలండి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ మా నార్మల్గా పెట్టేసి ఫ్రంట్ పీస్ క్రాస్గా అనేది పెట్టేసి మనకు ప్లేస్ ఫస్ట్ చెక్ చేసుకోవాలండి. ఎక్కడ అడ్జస్ట్ అవుతుంది, హ్యాండ్స్కి ఎక్కడ సరిపోతుంది, సో హ్యాండ్స్ ఏమైనా మోడల్ పెట్టాలా అనేటివన్నీ చెక్ చేసేసుకొని నీట్గా మనం అన్నీ చెక్ చేసుకున్న తర్వాత నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో నేను ఫస్ట్ బ్యాక్ పీస్ని అయితే కట్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇది కటింగ్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పీస్ని కూడా నీట్గా ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. ఇవి హ్యాండ్ అయితే మోడల్ హ్యాండ్స్ అండి. నేను రేపు ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ అప్పుడు చూపిస్తాను ఏ విధంగా డిజైన్ పెడుతున్నాను అనేది. ప్రజెంట్ అయితే హ్యాండ్ లైనింగ్ వరకే కటింగ్ చేశాను. ఇదైతే మెయిన్ పీస్ అయితే కటింగ్ చేయలేదండి, తర్వాత కట్ చేస్తాను. సో ఇదండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు మోటివేషన్గా ఉంటుందండి. సో కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. ఇదండి, ఇది మిగిలింది కదా మన క్లాత్. ఈ క్లాత్ అనేది మనకు హ్యాండ్ డిజైన్ హ్యాండ్ చెప్పారండి వాళ్ళు. సో ఆ విధంగా అది మిగిలిన.